జై భీమ్.
మాలల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై మాల, జై మాల, జై భీమ్, జై భీమ్, జై మాల.
జై జై మాల, జై జై మాల, జై భీమ్, జై భీమ్, జై జై మాల.
నేను నా పేరు బి శివరాజ్, తెలంగాణ రాష్ట్ర మాలల జేఏసీ ఉపాధ్యక్షుడిని. అయితే నిన్న ఫస్ట్ నాడు ఏదైతే వర్గీకరణకు అనుగుణంగా సుప్రీంకోర్టు తీర్ తీర్పు ఏదైతే ఇచ్చిందో దానికి రాజ్యాంగబద్ధంగా మనకు ఈ చిన్నయ్య కేసులో సుప్రీంకోర్టు ఐదుగురు జడ్జీల ధర్మాసనం ఇచ్చిన తీర్పును పూర్తిగా పరిగణ పరిగణనలో తీసుకోకుండా ఇప్పుడు ఆరుగురి రాజ్యాంగ స్ఫూర్తిని పరిగణనకు తీసుకొని తీర్పును ఇచ్చారు. అంతేకాకుండా రాజ్యాంగ నిర్మాణ చైర్మన్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారము ఏ రాష్ట్రంలో కూడా పార్లమెంటు ఆమోదం చెంది రాష్ట్రపతి ముద్ర పడ్డాకనే రాష్ట్రాలకు ఇస్తారు. కానీ డైరెక్ట్ సుప్రీంకోర్టు తీర్పిచ్చి రాష్ట్రాలు చేసుకునే అధికారం three forty one three forty two అధికారం రాజ్యాంగం లేదు. ఇది రాజ్యాంగ విరుద్ధం. ఏదైతే మోడీ గారు ఈ సుప్రీంకోర్టు తీర్పు అయితే ఇప్పించారో దానికి మేము మాలలంతా కూడా రాష్ట్ర లెవెల్ వ్యతిరేకం. అదే విషయంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంతా కూడా మాలలు ప్రతి జిల్లా కలెక్టర్లకు ఈ మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. మేము రాజ్యాంగ పరంగా రావాల్సిన సమన్యాయంగా రావాల్సిన మాకు ఎస్సీ మాలలయం మేము ఈ రీసెంట్గా మన సీఎం గారు తీర్మానం రాగానే సుప్రీంకోర్టు రాగానే నేను ఆర్డినెన్స్ తెస్తా అంటే ఎలా తెస్తావా ఆర్డినెన్స్, నీ ఎంట ఎవరున్నారు, మేము మాలలంతా నీ ఎంట ఉన్నాం, ఒకసారి మమ్మల్ని కూడా సమదృష్టిగా తీసుకోవాలి. అది అనడం తప్పు. రేవంత్ రెడ్డి గారు మేము నీ దగ్గర నీతో ఉన్నాం కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట అన్నారో అసెంబ్లీలో దాన్ని రివర్స్ తీసుకోవాలని మాలా మహానాడు తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. అయితే మేము మాలలము, మాకు కూడా సమ ఒక మాల మాది అని కాదు, మిగతా కులాలన్నీ కూడా సమన్యాయం అట్టడుగు వర్గాలకు కూడా జరగాలని మా స్ఫూర్తి. యాభై ఏడు కులాలకు కూడా న్యాయం జరగాలని మా స్ఫూర్తి ఉంది. ఒక మాలకు మాదిగకు జరగకుండా అందరికీ కూడా న్యాయం జరగాలని మా మాల మహానాడు తీవ్రంగా తీవ్రంగా పోరాడుతుంది. దీన్ని ఏదైతే రేవంత్ రెడ్డి కానీ మోడీ గారు ఇచ్చిన తీర్పును కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ముందు ముందు అట్లనే జరిగితే మేము రాష్ట్ర లెవెల్లో కానీ ఈ రేపు జరగబోయే దీనికి వ్యతిరేకంగా ఆరు ఏడు ఏడు ఎనిమిది తొమ్మిది పది తారీఖు జంతర్ మంతర్ దగ్గర మేమంతా కూడా ధర్నా చేయడానికి వెళ్తున్నాం. దాన్ని దయచేసి విరమించుకోవాలి, లేకుంటే ధర్నా ఉధృతం చేసి నీ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మేము పోరాడతామని చేసి సభాముఖంగా తెలియజేస్తూ జై భీమ్.
జై భీమ్.
నా పేరు పటేల్ కిష్టయ్య, మాల మహానాడు తాండూరు కాన్స్టిట్యుయెన్సీ ప్రెసిడెంట్. మరి ఈ వర్గీకరణ విషయంలో కలెక్టర్కు మెమరాండం ఇవ్వడానికి రావడం జరిగింది, పెద్దల పిలుపు మేర్చుకొని. మరి ఈ మెమరాండం అనేది వర్గీకరణ అనేది చాలా చాలా అన్యాయము. మాల మాదిగలు ఒక అన్నదమ్ములు లేకుండా వాళ్ళను విడదీసి కొట్ట చేతగా లేకపోయి కోర్టు సహారకాలు కోర్టు సహకారం తీసుకొని ఈ రాజకీయ నాయకులు ఎత్తులు పై ఎత్తులు వేసుకుంటూ ముందుకు తీసుకుపోవడము చాలా కరెక్ట్ కాదు. ఎందుకంటే రాజకీయ నాయకులకు మేము కూడా అవసరం, వాళ్ళు కూడా అవసరం. ఏ ఉద్ద ఏ ఉద్ద ప్రాతిపదికగా మొన్న రాగానే అసెంబ్లీ లోపల డప్పులు కొట్టి రేవంత్ రెడ్డి గారు మరి దీనికి వర్గీకరణకు మద్దతు చేయడము చాలా చాలా ఇది విడ్డూరంగా ఉంది. మళ్ళీ సిగ్గుసేటు కూడా, మాలలందరూ కూడా ఆయన మనుషులమే, వాళ్ళు వాళ్ళ మనుషులమే. కాబట్టి అందరికీ సమన్వయం చేస్తా చేసి ముందుకు నడవాలని మేము కోరుచున్నాము. మరి దాని గురించి వర్గీకరణకు వ్యతిరేకంగానే మరి ఈరోజు కలెక్టర్ ఆఫీస్కు రావడం జరిగింది. తాండూరు నుంచి కమస్కం ఒక యాభై మందికి వచ్చి మెమరాండం ఇచ్చినాము. మరి తాండూరులో ఆర్డీఓ కూడా ఇస్తాము. ఈ వర్గీకరణకు ఈ అడుగు అడుగున వ్యతిరేకంగా పోరాటము జరుగుతుంటుంది, సాగుతుంటుంది. ఏ రాజకీయ నాయకుడు కూడా ఆపలేడు, ఆపే శక్తి కూడా ఎవరికి ఉండదు. మాలలు ఇట ఉగ్రరూపం తాలిస్తే ఏ ప్రభుత్వమైనా నిలవలేదు, నిలవదు కూడా. ఖచ్చితంగా ప్రభుత్వాలు కొంచెం అర్థం చేసుకోవాలా. అందరూ మీ మనుషులమే, అందరూ మీ కొడుకులు బిడ్డలు లేకనే. కాబట్టి మాది వల్ల నెత్తి పెట్టుకొని మాలను కింద దొక్కడము ఇది కరెక్ట్ కాదు. మాలలే మా సామాన్యంగా లేరు, ఏ ఏం చేయరని అనుకోవద్దు. ఖచ్చితంగా వందకు వంద శాతము ఇది ఏ విధంగా జరిగింది, ఈ కుట్రకు పరిహారాలు చెల్లించక తప్పదు. మీకు అందరికీ కూడా గుణపాఠం చెప్తాము. ఎంబడే అడుగడుగున మితం కూడా ఎప్పుడు కూడా ఉద్యమం అనేది కొన కొనసాగుతూనే ఉంటుంది. ఇది ఇది మళ్ళీ మీరు నిర్మించుకున్న దగ్గర లేదంటే వాళ్ళ వర్గం మా వర్గానికి కరెక్ట్గా ఫ్యామిలీ ఇది జనాభా ప్రాతిపదికన నీవు జనాభా ప్రాతిపదికన చేసుకుంటూ అందరికీ సమన్వయం చేయాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ.
జై భీమ్. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకున్నదో అది మన మాలలకు చాలా అన్యాయమైనటువంటి ఏనేమైనటువంటి చర్యగా భావించాలి. ఇంకోటి, మన మళ్ళీ ఎంత అసలు గ్రౌండ్ లెవెల్ ఎంక్వైరీ లేకుండా కావాల్సిన ఇప్పుడు ఒక తెలంగాణ ఒక ఆంధ్రప్రదేశ్ సపరేట్ అవ్వడంలోనే ఒక శ్రీకృష్ణ కమిటీ అని ఒక నాలుగైదు కమిటీల ద్వారా పూర్తి చర్చ గ్రౌండ్ లెవెల్లో పూర్తి ఎంక్వైరీ జరిగిన తర్వాత నిర్ణయానికి వచ్చింది ఏదైనా విషయం. ఇది తొందరపాటు చర్యగా భావిస్తున్నాము. ఇది కరెక్టు కున కుల గణాంకాల లెక్క తేలకముందే ఏ వర్గానికి సంబంధించిన వాళ్ళు ఈరోజు ఎటున్నారు ఏమున్నది అనేటువంటిది ఒక జనాభా పాపులేషన్ దృష్టిలో పెట్టుకొని ఒక్కరికి న్యాయం చేయడం అనేటువంటిది చాలా అన్యాయం. దీన్ని పూర్తిగా ఈ మాలలు హండ్రెడ్ పర్సెంట్ ఖండిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వానికి ఒక మాదిగలే ఓటేయలేరు. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ఫామ్ కావాలి, కాంగ్రెస్ గవర్నమెంట్ రావడానికి కూడా ఓన్లీ మాదిగలే ఓటేయలేరు. మాలల వాటా కూడా ఉంది, మాలల చైతన్యం కూడా ఉన్నది. దానివల్లనే ఈరోజు ప్రభుత్వాలు అయినాయి. మాలలకు వ్యతిరేకంగా ఈ నిర్ణయం తీసుకోవడము మాల వర్గం సా సామాజిక వర్గం అంతా వ్యతిరేకిస్తున్నది. ఈ రానున్న రోజుల్లో నూటికి నూరు రూపాయలు వీళ్ళకు తగిన బుద్ధి చెప్పాల్సి వస్తుంది. ఇది ఆల్రెడీ ఒక యుద్ధంలాగా, యుద్ధ ప్రాతిపదికన ఢిల్లీ వరకైనా సరే పెద్ద జంతర్ మంతర్ దగ్గర పెద్ద ఎత్తున ఈ ధర్నాలు చేసి, ర్యాలీలు చేసి దీన్ని ఏ విధమైనటువంటి పరిస్థితికైనా వెనకబోమని మేము హెచ్చరిస్తున్నాం. మాలల తరపున ఈ వర్గీకరణను మేము పూర్తిగా వ్యతిరే వ్యతిరేకంగా భావిస్తున్నాము. విరమించుకోవడం మంచిదని అనుకుంటున్నాము. జై భీమ్.
జై.